హాయ్ అండి, my dream YouTube ఛానల్కి స్వాగతం. మనం డైలీ లాగా ఈరోజు కూడా ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందాం. దానికంటే ముందుగా నా ఛానల్ని చాలామంది చూస్తూ ఉన్నారు వ్యూవర్స్, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్టు నాకెంతో ఎనర్జీని ఇస్తుంది. ఇలాంటి వీడియోస్ని నేను మళ్ళా చేయగలను చాలా. సో మనం టాపిక్లోకి వెళ్ళే ఈరోజు ఒక అద్భుతమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే కంఫర్ట్. కంఫర్ట్ అనే పదం అందరికీ తెలుసు, కానీ దాని నుంచి మనం బయటపడం. మనం ఎదుటి వాళ్ళని కంఫర్ట్ జోన్లో ఉంటారు అనుకుంటాం, కానీ మనమే కంఫర్ట్ జోన్లో ఉంటాం. అది చాలామందికి తెలియదు. ఎలాగో చెప్తాను చూడండి. ప్రతి ఒక్కరు జీవితంలో ఎన్నెన్నో కలలు కంటారు, ఎన్నెన్నో ఆశయాలు పెట్టుకుంటారు. కానీ వాళ్ళ ఆశలన్నీ, వాళ్ళ కోరికలన్నీ కోరికలుగానే మిగిలిపోతాయి. కానీ వాళ్ళ జీవితంలో విజయం సాధించారనమాట, సక్సెస్ అవ్వలేరు. ఎందుకు అంటే ఇదే కారణం. చాలామందికి మంచి తెలివితేటలు ఉంటాయి, మంచి నాలెడ్జ్ ఉంటుంది, మంచి స్కిల్స్ ఉంటాయి, ఏదైనా చేయగలే ఎనర్జీ ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ ఈ ఒక్క Comfort Zone అనే దానివల్ల వాళ్ళు ఏదైతే అనుకుంటారో దాన్ని అచీవ్ చేయకుండా పోస్ట్పోన్ చేస్తూ ఉంటారనమాట. సో ఎవరైతే కంఫర్ట్ జోన్ని వదిలి బయటకు వస్తారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న విజయాన్ని వితిన్ షార్ట్ టర్మ్లోనే రీచ్ అవుతారనమాట. Comfort Zone ఎలా ఉంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక ప్లేస్కే అడిక్ట్ అయిపోయి ఉంటాం, ఒక రకమైన ఫుడ్కే అడిక్ట్ అయి ఉంటాం, కొంతమందికే అడిక్ట్ అయి ఉంటాం, ఒక రకమైన జాబ్కే అడిక్ట్ అయి ఉంటాం. ఇది అనమాట Comfort Zone అంటే. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ప్లేస్లోనే నిద్రపోతే నాకు నిద్ర వస్తుంది, వేరే చోట నిద్ర రాదు. ఈ ఫుడ్ తింటేనే నాకు డైజెస్ట్ అవుతుంది, ఈ రకమైన హెల్దీ జ్యూసులు తాగితేనే నేను ఎనర్జీగా ఉంటాను, ఈ రకమైన పాలు తాగితేనే, ఈ బ్రాండ్ పాలు తాగితేనే నేను ఎనర్జీగా ఉంటాను, ఈ బైక్లో వెళ్తేనే నాకు సేఫ్టీ, వీళ్ళతో ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను, నేను అర్లీ మార్నింగ్ ఈ టైంకి లేస్తేనే నాకు నిద్ర కంప్లీట్ అయినట్టు ఉంటుంది. ఇలాగా మనకు మనము కంఫర్ట్ జోన్ని పెట్టేసుకుని ఉంటాం అనమాట. ఎందుకంటే మన బాడీ కానీ మన మైండ్ కానీ రిస్క్ తీసుకోవాలంటే దానికి చాలా కష్టం. రిస్క్ లేకుండా చూసుకోవాలి అని చూస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే Comfort Zone గురించి ఒక జాబ్ హోల్డర్ ఉన్నారనుకోండి. జాబ్ చేసేవాడు 8 hours daily, morning 9 to 5 ఆ జాబ్కి అడిక్ట్ అయినాడు అనుకోండి, నేను ఈ జాబ్ అయితేనే చేయగలను, వేరే జాబ్ చేయలేను అనుకున్నాడు అనుకోండి, అతని జీవితాంతం ఆ జాబ్కి పరిమితం అవుతాడు. అతని ఫర్దర్ ఫ్యూచర్లో గ్రోత్ అవ్వడు. నీకు ఆ Comfort Zone నుంచి నువ్వు బయటకు వచ్చి దానికి అడిషనల్గా ఏదైనా స్కిల్స్ నేర్చుకొని అడిషనల్గా ఏదైనా వర్క్ చేసినట్లయితే నీకు ప్రమోషన్ వస్తుంది. ఆ శాలరీ కంటే ఎక్కువ శాలరీ అదే టైంలో సంపాదించుకోగలుగుతావు. లేదు నేను ఏం చేయను, 9 to 5 వరకు జాబ్ చేస్తాను, నేను ఇంక నా వల్ల ఏం కాదంటే ఆ కంఫర్ట్లోనే ఉంటే వాళ్ళ లైఫ్ అలాగే ఉంటుంది. అలాగే స్టూడెంట్స్ కూడా ఇప్పుడు అకాడమిక్ నాలెడ్జ్ ఒకటే ఉండి, అకాడమిక్ నేను డిగ్రీ చదువుకున్నాను అయిపోయింది, నాకు జాబ్ వస్తుంది అని నువ్వు వెయిట్ చేస్తే డిగ్రీ అయిపోయి నెలలు నెలలు గడుస్తున్నా నీకు జాబ్ ఎక్కడ రాదు. దాంతోపాటు నువ్వు అడిషనల్గా సిస్టమ్ నాలెడ్జ్ కానీ, ఇంకా అదర్ స్కిల్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి కానీ, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏమి ఉన్నాయి అలాంటి కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకుంటే నువ్వు మంచి జాబ్ కొట్టగలుగుతావు అనమాట. మంచి శాలరీ గెయిన్ చేయగలుగుతావు. లేదు నేను ఉత్త ఈ గ్రాడ్యుయేషన్తోనే ఉంటానంటే నీ జీవితంలో ఏది ముందుకు పోదు. సో అలా Comfort Zoneలో ఉండకూడదు. ఎందుకంటే నువ్వు సక్సెస్ అవ్వాలంటే Comfort Zone వదిలి ఎక్స్ట్రాగా ఏదైనా నేర్చుకోవాలి. ఎక్స్ట్రా టైం పెట్టి, స్కిల్ పెట్టి, ఎఫర్ట్ పెట్టి నేర్చుకోవాలి. దానికి నీ బాడీ సపోర్ట్ చేయదు, నీ మైండ్ సపోర్ట్ చేయదు. ఎలాగంటే ఇప్పుడు ఎక్స్ట్రా స్కిల్స్ నేర్చుకోవాలంటే ఎక్స్ట్రా వర్క్ చేయాలి. ఇప్పుడు చదువుకోవాలంటే అర్లీ మార్నింగ్ 4కు అట్లా లేయాలి. నీ బాడీ వద్దని చెప్తుంది, నీ మైండ్ వద్దని చెప్తుంది. అయినా నువ్వు దాన్ని బ్రేక్ చేసి చేస్తే నువ్వు సక్సెస్ అవుతావు అనమాట. అలాగా హెల్త్ విషయంలో కూడా అంతే. ఇప్పుడు మార్నింగే లేచి వాకింగ్ పోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంత ఎనర్జీగా ఉంటారు. ఒక రోజుకు 1 hour half an hour walking చేసి జిమ్కి పోయేవాళ్ళు, వాళ్ళు హెల్త్ పరంగా స్ట్రాంగ్ ఉంటారు. ఎవరైతే 7, 8 అయినా పడుకొని లేజీగా నైట్ మళ్ళీ తిన్నంటేనే పడుకొని అలా ఉన్నవాళ్ళు, వాళ్ళు కొన్ని రోజుల వరకు కంఫర్ట్ ఉంటారు. తర్వాత వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వాళ్ళు డైలీ 1 అవర్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల, ఆ Comfort Zone వదిలేసి ఎక్సర్సైజ్ చేయడం వల్ల వాళ్ళకి అడిషనల్గా హెల్త్ ప్రాబ్లం రాలేదు, డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం లేదు. వాళ్ళు తీసుకున్న ఫుడ్ హెల్తీగా డైజెస్ట్ అవుతుంది. అట్ the same time వాళ్ళు డైలీ యాక్టివ్గా ఉంటారు, వాళ్ళు పాజిటివ్గా కూడా ఉంటారు అనమాట. ఇలాగా మన లైఫ్లో మనము Comfort Zoneని వదులుకోవాలి. దానికి మెయిన్ రీజను మన ఇంట్లో వాళ్ళే మనకి ఆ Comfort Zoneని అలవాటు చేస్తారన్నమాట, పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ. సో మనం వాటిని ఐడెంటిఫై చేసి మనం Comfort Zoneని వదలాలి. ఎస్పెషల్లీ పిల్లల్ని మనతోనే పెట్టుకొని మనమే జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళకి నీడ్స్ అన్నీ ఇస్తూ ఉంటాం. సో వాళ్ళు బాగా కంఫర్ట్కి అలవాటు పడి ఉంటారు మన కంఫర్ట్కి. సడన్గా వేరే ప్లేస్కి పంపిస్తే వాళ్ళు అక్కడ ఉండలేరు.
సో అలా కాకుండా వాళ్ళని అన్నిటినీ అలవాటు చేయాలన్నమాట. మన బాడీ కూడా అంతే. మన బాడీకి అన్ని రకాల ఫుడ్ని, అన్ని రకాల వాటర్ని, ఒకసారి నువ్వు మినరల్ వాటర్ తాగాలి, ఒకసారి నార్మల్ వాటర్ తాగాలి, ఒకరోజు నేల మీద పడుకోవాలి, ఒక బెడ్ మీద పడుకోవాలి, ఒకరోజు గాలికి పడుకోవాలి, ఒకరోజు ఫ్యాన్ లేకుండా పడుకోవాలి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా నీ బాడీకి అలవాటు చేస్తే నీ బాడీ అన్నిటికీ తట్టుకుంటుందన్నమాట. లేదు నేను ఒకే ఫ్యాన్ ఉంటేనే నిద్రపోతాను, బెడ్ పైనే నిద్రపోతాను అని నీ మైండ్కి నువ్వు ట్రైన్ ఇచ్చినావంటే అది అదే కంఫర్ట్ని కోరుకుంటుంది. నువ్వు జీవితంలో సక్సెస్ అవ్వాలంటే కంఫర్ట్ జోన్ని వదిలేసి హార్డ్ వర్క్ చేయడం నేర్చుకో, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. మన గొప్ప గొప్ప వాళ్ళు అబ్దుల్ కలాం కానీ, విరాట్ కోహ్లీ కానీ, ఇలాంటి పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు అబ్దుల్ కలాం గారు కంఫర్ట్, నేను స్కూల్కి వెళ్ళి వచ్చి చదువుకుంటానంటే ఈరోజు అతను అంత అచీవ్ అయ్యేవాడు కాదు. అర్లీ మార్నింగే న్యూస్ పేపర్లు వేసి చదువుకొని స్టెప్ బై స్టెప్ కష్టపడ్డాడు కాబట్టి అతను అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. విరాట్ కోహ్లీ కూడా రోజు కొన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళు అంత స్టేజ్కి వచ్చినా కూడా కంఫర్ట్ జోన్కి పోకుండా రోజు స్టార్టింగ్లో ఎలా కష్టపడేవాళ్ళో ఇప్పుడు కూడా అదే కష్టపడతారన్నమాట. అందుకోసమే వాళ్ళు ఎప్పటికీ జీవితంలో సక్సెస్ అవుతూనే ఉంటారన్నమాట. మనం కూడా చాలామంది కొంతమంది ఒక స్టేజ్ వచ్చిన తర్వాత స్టాప్ చేసేసి కొంచెం డబ్బులు సంపాదించిన తర్వాత కానీ, లేదంటే సమ్టైమ్స్ వాళ్ళు ఆటికే స్టాప్ అయిపోతారనమాట. సో దాని నుంచి కూడా అది కంటిన్యూగా ఉండకుండా మళ్ళీ కంఫర్ట్ జోన్లో వచ్చేసి వాళ్ళ లైఫ్ని ఆటికే ఎండ్ చేసుకుంటారనమాట. అందుకోసమే కొన్నిటిని మనము మన లైఫ్లో మనం ఏ దాంట్లో కంఫర్ట్గా ఉన్నాము దాన్ని తెలుసుకొని ఆ కంఫర్ట్ని బ్రేక్ చేసుకొని హార్డ్ వర్క్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మన జీవితం సూపర్గా ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్కరూ ఈ వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఏ దాంట్లో కంఫర్ట్గా ఉన్నారు, పర్సన్ నుంచా, ప్లేస్ నుంచా, ఫుడ్ నుంచా, ఏది అనేది మీ లైఫ్ గ్రోత్కి అడ్డుగా ఉందో దాన్ని మీరు గుర్తించి ఆ కంఫర్ట్ని రిమూవ్ చేసి ముందుకు వెళ్ళండి. సక్సెస్ ఖచ్చితంగా మిమ్మల్ని చేరుకుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.